వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిద్ధం సభలు అనేవి మారుమోగిపోయినాయి. ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం అంటూ లక్షలాది మంది జనం, ఒక్కొక్క సిద్ధం సభకు పది లక్షల మంది, ఎనిమిది లక్షల మంది, చిన్న చిన్న సభలకు రెండు లక్షలు, నాలుగు లక్షలు ఇలా లెక్కేసుకున్నారు. ఇప్పుడు ఆ సిద్ధానికి మించి అంతకు మించిన సభ జరగబోతోంది పిఠాపురంలో. Pawan కళ్యాణ్ గారికి సంబంధించి Janasena ఆవిర్భావ దినోత్సవ సభ. అయితే దీనికి దాదాపు పన్నెండు లక్షల మంది వస్తారు అని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇప్పటికే Janasena సభ్యత్వాలు మొదట్లో అరవై వేలు ఉంటే దాన్ని అరవై వేల నుంచి పన్నెండు లక్షల నలభై రెండు వేల వరకు పెరిగినాయి అంటూ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. అయితే ఎక్కడికక్కడ జనసేవ Janasena ఆవిర్భావ వేడుకలు విజయవంతం చేయడానికి కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు. ప్రధానంగా కాకినాడ కుళాయి చెరువు దగ్గర కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎనిమిదో తేదీ నుంచి ఇది అందుబాటులోకి వస్తుంది. కంట్రోల్ రూమ్ లో ఎప్పటికప్పుడు సమీక్షలు జరుగుతాయి. ఆవిర్భావ వేడుకల ఏర్పాట్లు సంబంధించి ఒక రకంగా అంటే చాలా అందరినీ పిలుపునిస్తున్నారు. ఎందుకంటే పన్నెండు లక్షల మంది సభ్యత్వాలు తీసుకున్నారు, పన్నెండు లక్షల నలభై రెండు వేల మంది. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా సభకి హాజరవ్వాలి, ఎవరిని పిలవలేదు, లేదంటే మాకు ఇన్విటేషన్ అందలేదు అనేది. ఇది అంటే ఎవరిని పిలిచినా పిలక పిలవకపోయినా Janasena మీద అభిమానం ఉన్న వాళ్ళు, Pawan కళ్యాణ్ గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పన్నెండు లక్షల నలభై రెండు వేల మంది అయితే హాజరై తీరతారు అనేది అయితే ఒక అంచనా.